ఏమండి, ఈ కన్నుల జారిన ఈ కన్నీళ్ళే దేవుని కార్యాలను నీ కళ్ళతో నువ్వు చూడబోతున్నావు. ఏ కన్నులతో నువ్వు కన్నీళ్లు కాస్తున్న కారుస్తున్నావో ఆ కళ్ళతో మంచి దినాలు చూడబోతున్నావు. నువ్వు ఏ కన్నులతో దేవుని పాదాలు పట్టుకొని అయ్యా నీవే నా దిక్కని కన్నీళ్లతో విత్తుతున్నావో నువ్వు సంతోషంతో పనులు కోసుకొని పోతున్నావు. శ్రమ నొందిన ఏండ్ల కొలది దేవుడు నిన్ను సమృద్ధి జీవంతో నింపుపోతున్నాడు. శ్రమ కొద్ది కాలమే, కష్టాలు కొద్ది కాలమే, కష్టాలు కన్నీళ్లు కలకాలు నీ తోడుండవు. నీతో నిత్యము నడిపించే దేవుడు, సంతోషముతో నడిపించే దేవుడు. కొంతమంది అంటారు, నా జీవితంలో నా పుట్టిన దగ్గర నుంచి కన్నీళ్ళే, ఎప్పుడు నేను బాల్యము నుండి నాకు వేదనలే, కన్నీళ్ళే, వివాహమైన దగ్గర నుంచి కన్నీళ్ళే అని నువ్వు అనుకోవచ్చేమో. కానీ శ్రమ నొందిన ఏండ్ల కొలది దేవుడు నేను సంతోషముతో నింపబోతున్నాడు, నిన్ను ఆనందముతో నింపబోతున్నాడు. నీ కన్నుల వెంబడి కన్నీళ్లను దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. గొప్ప కార్యాలు ఆయన నీ